Hi hello welcome back to Medhas B N T V. ఈరోజు అయితే మనం పాతరగడ్డ హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసామండి. సో ఈ కమాన్ అయితే ఈ విధంగా ఉందండి. రామ లక్ష్మణులు సీత హనుమాన్తోని పైన చాలా బాగా అనిపిస్తుంది. సో మనం లోపలికి ఎంట్రీ ఇస్తుంటేనే మనకి పెద్ద మర్రి చెట్టు ఉందండి. ఊడల మర్రి చెట్టు అయితే చాలా పెద్ద ఉంది. ఊడలు అయితే చాలా పెద్ద పెద్దగా వచ్చినాయండి. కానీ భూమికి అయితే తాకలేదండి. సో మధ్యలోనే ఉన్నాయి. మనకు అయితే వాటిని అయితే పట్టుకోవచ్చండి, అంత ఆ లెవెల్కి అయితే ఉన్నాయి. సో ఇదైతే ద్వీపస్తంభం అండి, ద్వీపం పెట్టడానికి. సో ఒకవేళ మనకు గాలి వస్తే ఉంటుందో లేదంటే ఇదేనండి సెల్ఫ్, లోపల పెట్టుకోవచ్చు. సో చూడండి మనకు చెట్టు కొమ్మలే చాలా లావుగున్నాయి అసలు. సో నాకైతే చాలా అసలు కూల్గా గాలి వస్తుందండి, ప్రశాంతంగా ఉంది. ఆ ఏరియాలో అన్ని పొలాలు ఉండడం వల్ల కానీ మనకి కొంచెం సైలెంట్గా బాగుందండి ప్లేస్ మొత్తము. పీస్ఫుల్ ప్లేస్, మనశ్శాంతిగా ఉంటుంది ఇక్కడికి వస్తే ఎవరికైనా సరే. ఇంకా హనుమాన్ అంటేనే మనకు ఆ టెంపుల్ ఎక్కడున్నా అక్కడ మనకి ప్రశాంతత ఉంటుందండి మరి. సో నాకైతే ఇక్కడ రెండు మూడు తొండలు అయితే కనిపించినాయండి. అవి అయితే చెట్టు పైన మస్తు ఆడుకుంటున్నాయి అక్కడ ఇక్కడ. అందుకనే ఒక రెండు తొండలు అయితే కనిపించినాయండి నాకు. సో అవైతే తీసిన, ఇంకా రెండు మూడు అయితే పారిపోయినాయి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనము లోపలికి వెళ్తుంటేనే మనకి టూ సైడ్స్ గణపతులను అయితే కూర్చోబెట్టిండ్రు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. సో చాలా మంచిగా అనిపించిందండి అది. కానీ మనకి ఎంట్రీకి స్వాగతం పలుకుతున్నట్టు అనిపిస్తుందండి. ఇంకా నాకు కానీ అది కానీ బాగా నచ్చింది అసలు. అది చాలా ఐడియా చాలా బాగుంది. ఇంకా మనకైతే హనుమాన్ చాలీస్ అయితే కామన్గా మనకి ఏ హనుమాన్ గుడిలోనైనా చెక్కి పెడతారు. ఇక్కడ కానీ రెండు పలకల పైన అది కానీ సేమ్ అండి. ఇంకా ఇక్కడ ఒక సగభాగం, మళ్ళీ గుడికి ఇక్కడ సగభాగం, రెండు సగభాగాలు అయితే రాసి పెట్టిండ్రండి. ఇది కానీ మరి ప్లేస్ సరిపోలేదు కదా మనకి, కింద గణపతిని అయితే కూర్చోపెట్టిండ్రు కదా, అందుకనే టూ సైడ్స్ హాఫ్ హాఫ్ చేసి రాసి పెట్టిండ్రండి. మనకి చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇంకా ఇదేనండి లోపలికి వెళ్ళే మన ఎంట్రన్స్. ఇంకా మనము దేవుని అయితే ఇక చూద్దామని అనుకుంటున్నాం కానీ లాక్కుండిందండి, మాకు తెలియదు. ఇంకా సడన్గా లోపలికైతే ఇంకా అట్లనే వెళ్ళినాము. ఇంకా చా అంటే బయటి డోర్ అయితే ఓపెనే ఉందండి, ఇంకా లోపలిది కొంచెం క్లోజ్ చేసింది ఉందండి. ఇక మాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి అసలు. హనుమాన్ అయితే చూడగానే ప్రశాంతంగా మేము ఫీల్ అయినామండి అసలు. చాలా మంచిగా అనిపించింది. లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరేనండి ఇక్కడికి వెళ్ళొచ్చు. కొంచెం ప్రశాంతత దొరుకుతుంది మనసుకి, హాయిగా ఉంటుంది. పిల్లల్ని తీసుకొని వెళ్ళి కొద్దిసేపు వాళ్ళతోని ఆడుకొని టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది. మనం దైవ దర్శనం చేసుకున్న ఫీలింగ్ అని ఉంటుంది మనకి. ఇంకా పిల్లలకు కానీ దైవ దైవం గురించి మనం కొంచెం వాళ్ళకి నేర్పించినట్టు అవుతుంది. పిల్లలకి ఇప్పటి నుంచే గుళ్ళకి తీసుకెళ్తుంటే వాళ్ళకి కొంచెం దైవభక్తి ఎక్కువనే అవుతుంది కదండి. అందుకనే నేను చెప్తున్నాను. ఇంకా నాకైతే హనుమాన్ గుడి అయితే చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా పక్కకేనండి నవగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా నవగ్రహాలు కానీ బాగున్నాయండి, బాగుంది గుడి. ఎక్కువ మటుకైతే నవగ్రహాలు దొరకవు. నవగ్రహాల కోసం ఏమైనా మనకు పూజలు అట్లా వెళ్తాయి కదండి, పుట్టినప్పుడైనా కానీ ఎప్పుడైనా మధ్యలో శని దోషం అవి ఇవి అంటారు కదా, అలాంటి టైంలో అయితే నవగ్రహాల గుడి ఎక్కడుందో చూసుకొని మరీ వెళ్తారు అందరూ. రాహుకేతు పూజలు, శనీశ్వరుడు పూజలు, సూర్యచంద్రుడు పూజలు, ఇట్లా పూజలు అయితే జరిపిస్తారు కదండి. కంపల్సరీగా నవగ్రహాలు ఉన్న హనుమాన్ టెంపుల్కే వెళ్తారండి ఆ టైంలో అయితే. ఇక్కడైతే మనకు అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. ఇంకా మనకైతే కింద మళ్ళీ మనకి గణపతిని అయితే ఒక గణపతి విగ్రహం అయితే ఉందండి. చాలా బాగుంది ఆ విగ్రహం అయితే, నాకు చాలా చాలా నచ్చింది చిన్నగా. ఇంకా మనకైతే ఇది వచ్చేసి పైన రేకులేసి ఇట్లా మనకి ప్లేస్ అనేది పెట్టిండ్రండి. ఎందుకంటే వర్షము అది ఇది వస్తే కొంచెం మనకి ఆసరా అవుతుంది అని చెప్పేసి. సో చూడండి, చుట్టుపక్కల మొత్తం పొలాలే మనకి కనిపిస్తున్నాయి. సో అందుకనే మనకి ప్రశాంతంగా గాలి అనేది వీస్తుందండి. ఇంకా ఎప్పుడైతే పొల్యూషన్ పొల్యూషన్ పొల్యూషనే ఉంటుంది. ఇట్లా దైవ దైవం దగ్గరకు వచ్చినప్పుడన్నా మనం కొంచెం టైం స్పెండ్ చేసి దైవారాధన చేసుకొని ఏదైనా చిన్న మంత్రజపం చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది, మనసుకి ప్రశాంతత అనిపిస్తుంది. ఇంకా చెట్టు కింద నుంచి చూస్తుంటే మన దేవుడు అయితే ఈ విధంగా కనిపిస్తుండు, గుడి మాత్రం ఇట్లా కనిపిస్తుంది. చాలా మంచిగా కనిపిస్తుందండి. నాకైతే లోపల నుంచి చిన్న ద్వీపంగానే కనిపించిందండి. మంచిగా ఉంది గుడి అయితే, నాకు చాలా నచ్చింది. ప్రశాంతంగా ఉంది. మెయిన్ పాయింట్ వాటర్ ఫెసిలిటీ కానీ ఉందండి. మనకి పెద్ద పెద్ద పూజలు అయితే, మనకు అన్నదాన కార్యక్రమాలు అయితే కానీ మనకి ఏ లోటు లేకుండా ఈ గుడి అయితే చాలా చాలా బాగుందండి.